ప్రభుత్వం మాకు ఏ మాత్రం సపోర్ట్ చేయకున్నా, ఎటువంటి యొక్క ప్రాపర్టీ ట్యాక్స్లో కానీ, పవర్ బిల్లో కానీ, ఇంకే లోన్లలో కానీ సపోర్ట్ చేయకున్నా, సొంత డబ్బులతోని కష్టపడి ఈ సొసైటీలు ఏర్పాటు చేసి నడుపుతున్న కాలేజీలకు మరి ఈ ప్రభుత్వం మా మీద కక్ష కట్టి వాళ్ళ డబ్బులు అడిగితే విజిలెన్స్ దాడులు అని చెప్పేసి భయపెట్టించే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఒక 10 కాలేజీలో, 20 కాలేజీలో మీరు రేడ్ చేసి పట్టుకుంటే, తప్పులుంటే కేసులు వేస్తే ఒక మాట. టోటల్ వ్యవస్థనే సుమారుగా 2000 పైచిలుకు ఉన్నటువంటి విద్యా సంస్థలు అన్నీ కూడాను ఐకమత్యంగా ప్రతి నాయకత్వంలో మరి చేసే ఉద్యమానికి మీరు ఏ రకంగా మమ్మల్ని ఇబ్బంది ఏమనుకుంటారు? కాంగ్రెస్ ప్రభుత్వం మొత్తంగా కూడా విద్యా ప్రమాణాలు దెబ్బతీయడానికి ప్రధాన కారణం కాంగ్రెస్ సర్కార్ అని భావిస్తారు. మీరు ఇవ్వలేదు సర్కార్. మీరు రానప్పుడు, అపోజిషన్లో ఉన్నప్పుడు, టీఆర్ఎస్ సర్కార్ ఉన్నప్పుడు ఆ సర్కార్ ఇవ్వని ఆ డబ్బుల గురించి మీరు గుర్తు చేసినారు. రాహుల్ గాంధీ గారు శంషాబాద్ మీటింగ్లో మాట్లాడారు. ఆనాటి పిసిసి ప్రెసిడెంట్ ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు మాట్లాడారు. స్వయానా రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత హౌస్లో, కౌన్సిల్లో.